హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Srichenna channel Telugu. Friends, ఇదేందో తెలుసా? విష పదార్థం. దీనే ఊర్లలో అమృతంగా భావిస్తారు. దీని పేరు వచ్చేసి మందుల కళ్ళు. మీకు తెలిసే ఉంటుంది. ఇది మనం తాగితే మూడు నాలుగు రోజులు లేవలేము. కానీ ఊర్లో వాళ్ళు ఇది లేకుంటే బతకలేరు. ఇది వాళ్ళకి కంపల్సరీ కావాలి. ఇది తాగలేరా కాళ్ళు తెప్పిపోతారు, స్పృహ ఉండదు, వాళ్ళ కాళ్ళు చేతులు పడిపోతాయి. ఇది ఉంటేనే వాళ్ళు స్వేచ్ఛగా బ్రతకగలుగుతారు. ఊర్లో ప్రతి ఒక్కరికి తెలంగాణ జిల్లాలో ఇది ఒక అమృతం అయిపోయింది. ఇది చాలా మందు అన్నీ వేసి ఇస్తారు. ఈదుల కళ్ళు మనం తాగేటువంటి కళ్ళు అయితే కాదు, కానీ వాళ్ళకి ఇదే ఒక మంచి ఆరోగ్యానికి భావిస్తారు. ఇది లేకపోతే వాళ్ళు బ్రతకమే అంటారు. మాయల పకీర్ బాణాలు చిలుకలు ఉంటాయో లేవో కానీ ఈ మా అమ్మతో సహా వాళ్ళ ప్రాణాలు ఇవి ఎందులో ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నలుగురు అన్నదమ్ములము, మా అమ్మ మా మనిషికి ఒక నెల చూసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి నా నెల వంతు వచ్చింది, కళ్ళు అయిపోయింది. అక్కడ నుంచి తెచ్చుకున్న కళ్ళు అయిపోయింది. మళ్ళీ విలేజ్లో ఎక్కడ ఉన్నాయా అని వెతుక్కుంటూ పోతే సిటీలో అయితే ఇలాంటి కళ్ళు దొరకది. దొరికినా అది ప్యూర్ ఉండదు. విలేజ్లలోకి వెళ్ళి తీసుకొస్తేనే తీసుకొచ్చిన, సిటీలో కూడా తీసుకొచ్చిన కానీ ఆమెకు నచ్చలేదు. ఈదుల కళ్ళు తాగది. అందుకే ఇలాంటి కళ్ళు తీసుకొని వచ్చిన, విలేజ్లో దొరికింది. అయ్యో ఆమె కోసం పోయి పాకెట్ నాలుగు పాకెట్లు పెట్టేసిన. ఒక్కటి వచ్చేసి ఇక్కడ సిటీలో యాభై రూపాయలు, ఇది అక్కడ ఇరవై రూపాయలు. ప్యూర్ ఆర్డినరీ టెన్ రూపీస్ ఉంటుంది, ఇది ట్వంటీ ఉంది. ఇప్పుడు ఆమె చాలా డౌన్ అయిపోయింది మొత్తం, లేవట్లేదు, నడవట్లేదు, చేయట్లేదు ఈ కళ్ళు కోసం. అలా అని వెళ్ళి కళ్ళు తీసుకొని వచ్చిన. ఇంతేకాక నొప్పుల గోళీలు కూడా ఉండాలి వాళ్ళకు, దానికోసం సపరేట్గా చెప్తా. ఈ కళ్ళు మాత్రం ఊర్లల్లో మీరు మానేసుకుంటేనే బాగుంటుంది. ఇక వాళ్ళు అమ్మ వాళ్ళు చాలా రోజులు పాత వాళ్ళు కాబట్టి వాళ్ళు మాత్రం కంటిన్యూ చేసి ఇంకా తాగుతూనే ఉన్నారు. వాళ్ళకు ఇది ఉంటేనే వాళ్ళు స్వేచ్ఛగా ఉంటారు, లేకుంటే వాళ్ళు ఇక చెప్పలేము, అట్లా ఉంటుంది అన్నట్టు. ఇక ఊర్లలో అయితే నేను చూసిన కళ్ళు దుకాణాలల్లో యంగ్ పిల్లలు కూడా తాగుతుంటారు. నేనైతే చూసిన యంగ్ పిల్లలు కూడా తాగుతూ ఉంటారు. ఎందుకు అర్థం అలవాటు చేసుకుంటారో నాకు అర్థమవుతలేదు. ఇది మానుకోండి. ఇది ఎప్పుడన్నా నేను ఊరికి వెళ్ళినప్పుడు కొంచెం టేస్ట్ చేసుకొని ఉంటే తెలంగాణకు నేను వెళ్ళిపోతా. గింతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ అనుకుంటా, అంతకంటే ఎక్కువ వేసుకోను. టెన్ అయితే లేచేవారు. అందుకే కళ్ళు కూడా వేసుకోను ఆ రోజు. ఎవరన్నా ఇస్తారు కదా ఊర్లో, మీకు తెలుసు కదా, అందుకు.
చెప్పాలంటే ఈ కళ్ళు గురించి చెప్తున్నా, మానుకుంటేనే మంచిది. పెద్దవాళ్ళే, ఇప్పటి వాళ్ళు ఎవ్వరు తాగరు. అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఈ కళ్ళుని మానుకోండి. దీనివల్ల కాళ్ళు చేతులు పడిపోతాయి. తాగిన వాళ్ళకు పడిపోతాయి, తాగకపోతే పడిపోతాయి, తాగని వాళ్ళకు అలవాటు చేసుకుంటే పడిపోతాయి. ఇది ఒక విష పదార్థం అని చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.